నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే మనం అన్ని కూడా ప్యూర్ బనారస్ క్రేప్ జార్జెట్ శారీస్ అండి. అన్ని కూడా ప్రీమియం క్వాలిటీ, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి, అన్ని ఎక్సలెంట్ అండి. చూడండి, నేను వేసుకున్న శారీ కూడా చూడండి, బ్లాక్ బ్లాక్ మీద డిజైన్ అంతా కూడా పైతానీ డిజైన్ వచ్చింది. బార్డర్ కూడా పైతానీ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు కూడా పైతానీ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఇదే కాకుండా ఈ రోజు వీడియోలో అయితే చాలా చూపించబోతున్నామండి. అన్ని కూడా ప్యూర్, మీరైతే బనారస్ ప్యూర్ క్రేప్ జార్జెట్ శారీస్ అండి. ఇదిగోండి, ఇదొక మోడల్, ఇదొక మోడల్. ఇవన్నీ కూడా మనము ఫుల్ డీటెయిల్డ్గా ఫుల్ వీడియోలో చూద్దామండి. ఫుల్ వీడియోలో అయితే మనకి ప్రైసెస్, శారీస్ అన్ని కూడా మనకి డీటెయిల్డ్గా ఓపెన్ చేసి చూపిస్తారు సార్. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసి ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ అండ్ పండగల సీజన్ కాబట్టి మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీలో మంచి శారీస్ అయితే తెచ్చారు. చాలా మంది ఫ్యాన్సీలో కూడా అడుగుతున్నారండి, అందుకని ఫ్యాన్సీలో కూడా ప్రీమియం తెచ్చాము. సో వీడియో చూసి ఒకవేళ నచ్చితే త్రూ ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే మాధవ్ గారు.
ఓకే, ఈరోజు చాలా మంచి క్వాలిటీ శారీస్ తీసుకొచ్చినట్టున్నారు.
అన్ని అన్నీ కూడా Premium quality, అన్నీ కూడా బెనారస్ క్రేప్ జార్జెట్స్ అండి.
okay. ఆహా.
అంతా ఫాలింగ్ ఐటమ్, అంతా కూడా డిఫరెంట్ అండి.
ఓకే.
అంతా కంప్లీట్ వీవింగ్ కాన్సెప్ట్, కాశ్మీరీ వర్క్తో ఉన్నవన్నీ కూడా, అంటే వీవింగ్లో కాశ్మీరీ అన్నీ కూడా falling, crepe georgettes, satin crepe, ఇట్లా క్రేప్ షిఫాను, అన్ని ఆల్ ఐటమ్స్ ఉంటాయండి.
ఆహాహా. ఓకే. okay. ఇవన్నీ కూడా కాశ్మీరీ వర్కే ఉంది కదండి.
ఆ కాశ్మీరీ ఆ కాశ్మీరీ డిఫరెంట్ ఐటమ్.
ఓకే ఓకే
ఇది చూడండి, ఇదిగోండి ఫస్ట్ శారీ మీకు చూపిస్తున్నాను.
ఓకే.
ఇది చాలా చూడండి అంత ఎలిగెంట్గా ఉందో ఈ డిజైన్ కానీ ఇట్లాగా. ఇది ఐదు వేల ఐదు వందలు అండి. పైతానీ బార్డర్ వచ్చింది, పైతానీ పళ్ళు, శారీ అంతా కూడా కంప్లీట్ పైతానీ డిజైను.
ఆహా. ఓకే.
ఇదిగోండి బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా
డాట్స్ వచ్చి పైతానీ బార్డర్ వచ్చింది హ్యాండ్స్కి.
ఇట్లా ఫాలింగ్, చాలా ఫ్యాబ్రిక్ కంఫర్ట్గా చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి. Okay okay
Five thousand five hundred అండి అది కాస్ట్.
ఓకే.
దాంట్లోనే ఇది ఒకటి అండి. ఇవన్నీ కూడా డిజైనర్ అండి, సింగిల్ సింగిల్ పీసులు ఉంటాయి.
ఆహా.
ఇదిగోండి ఇది చూడండి, ఇది ఇది కూడా crepe georgette, five thousand one hundred అండి అది.
Okay okay.
చూడండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వచ్చి బార్డరు, sari అంతా ఇది Five one అండి ఇది.
Okay okay.
ఇది వచ్చేటప్పుడు చూడండి, ఇది కూడా క్రేప్ జార్జెట్, కడ్డీ బార్డరు, సిల్వర్ బూటీ, లైట్ వెయిట్ అండి.
ఆహా.
ఇదిగో పళ్ళు, శారీ అంతా బూటీ, blouse plain. Three thousand six hundred అండి, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. చూడండి కలర్స్.
దాంట్లో కలర్స్.
త్రీ థౌజండ్ సిక్స్ అండి. చూడండి, డాలర్ బుటీ, లైట్ క్రేప్ షిఫాన్ అండి ఇది. చూడండి, డాలర్ బుటీ, చిన్న బార్డర్, అందమైన బార్డరు. ఇదిగోండి, పళ్ళు వచ్చేసరికి సింపుల్ పళ్ళు అంతే.
ఓకే,
ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి
సెల్ఫ్ బూటీ వచ్చినట్టుంది.
ఇదిగోండి బార్డరు వచ్చి ప్లెయిన్.
ఓకే,
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
అన్ని ఫాలింగ్ మెటీరియల్స్ అండి, బాగున్నాయి.
ఆ ఫాలింగ్ అండి, అంతా ఫాలింగ్ అండి, ప్యూర్ అండి. ఇది అట్లా అదొక కలరు, ఇది ఒక త్రీ ఫైవ్ అండి. ఇది మూడు వేల ఐదు వందలు. ఇది వచ్చేటప్పటికి సాటిన్ క్రేప్ అండి, లైట్ వెయిట్ సాటిన్ క్రేప్.
ఆహా,
చూడండి, చిన్న బార్డరు, శారీ అంతా చూడండి డిజైన్
ఓకే, డిజైన్ బాగా వచ్చిందండి.
చాలా చక్కగా ఉంటుందండి. పళ్ళు ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్, ఇది పళ్ళు.
ఆహాహా, ఓకే,
ఇదిగోండి శారీ అంతా ఇట్లాగా. ఇందులో కలర్స్ అండి ఇందులో.
ఎంత అన్నారు ఇది?
దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ థౌజండ్ అండి, ఫోర్ థౌజండ్.
ఆహా,
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్.
ఓకే.
ఇవన్నీ కూడా డిజైనర్ కాన్సెప్ట్, అన్ని ప్యూర్లు అండి, అన్నీ కూడా ఆ Premium quality ప్యూర్.
అన్ని Premium quality. cloth ఏంటంటే ప్యూర్.
ఇచ్చోండి, ఇది సేమ్ అందులోనే
ఓకే.
రంకాట్ డిజైను, కళాంజలి డిజైన్ అండి ఇది. చూడండి, ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ అంతా ఎట్లా వస్తుంది, Only four thousand.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు బొటిక్స్లో అయితే చాలా కాస్ట్ ఉంటాయి మేడం ఇవన్నీ కూడా. మనం కాబట్టి మన ఇంట్లో కాబట్టి ఇవ్వగలుగుతున్నాయి రేట్లు. ఇవన్నీ ఫోర్ థౌజండ్ అండి.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి చూడండి, అన్నీ కూడా క్రేప్ జార్జెట్ అండి. ఇది పళ్ళు ఇవన్నీ కూడా కాశ్మీరీ వర్క్ అండి, మొత్తం వీవింగే.
ఆహా, ఓకే.
చూడండి బ్లౌజు,
ఆహా, ప్లేన్ ఇచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చారు.
హ్యాండ్స్ ఇదిగోండి, శారీ అంతా రంకాడు, ఇదిగోండి కాశ్మీర్ బార్డర్. ఇందులో కలర్స్ అండి.
ఎంత అన్నారు ఇది?
కాస్ట్ వచ్చేటప్పటికి ఫైవ్ థౌజండ్ అండి. చూడండి, Any five saris ten percent discount అండి, ఫైవ్ థౌజండ్.
ఓకే.
అందులో వచ్చేటప్పటికి ఇది ఒక డిజైన్ అండి మళ్ళీ. దీని కాస్ట్ వచ్చేటప్పటికి ఫైవ్ థౌజండ్ ఇది. చూడండి,
అంటే శారీస్ గ్రాండ్గా ఉన్నాయండి.
గ్రాండ్ లుక్ వస్తాయండి, grand look, falling, light weight అండి, క్యారీ చేయొచ్చు.
గ్రాండ్గా ఉన్నాయి. falling ఈజీగా క్యారీ చేయొచ్చు.
చూడండి, చూసారా, అది మీకు కనపడుతుందా లేదు? ఒక్కొక్క చోట లైట్ అండ్ డార్క్ వస్తుంది.
తెలుస్తుంది తెలుస్తుందండి.
అదే చాలా బాగుంటుంది. బార్డర్ చూడండి ఎంత అందంగా వచ్చింది బార్డర్. చూడండి border,
okay.
Only five thousand. అందులో చూడండి ఇది ఒక కలరు. అన్నీ మెయిన్ షేడ్సేనండి, ఇందులో అక్కర్లేని షేడ్ అంటే ఏముండదు, అన్నీ మెయిన్ షేడ్స్.
అవును.
ఇది చూడండి, ఇది వచ్చేటప్పటికి ఇంకా చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
ఫైవ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ అండి ఇది. దీనికి కొంచెం వర్క్ ఎక్కువ అండి ఇది.
ఆహా! ఓకే. ఓకే. చిన్న చిన్న వర్క్ ఉంది కదా!
చిన్న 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 వర్క్ అండి. ఇది పళ్ళు, పళ్ళు అండి ఇది.
హ్మ్.
బ్లౌజ్ వచ్చేసరికి బార్డరు ఇట్లా, శారీ అంతా ఇట్లా వస్తుందండి.
హ్మ్. ఓకే.
టూ సైడ్ ప్లెయిన్ డిజైనర్గా ఉంటుంది అది.
హ్మ్. ఓకే.
ఇది ఒక స్టైల్. ఇందులో కలర్స్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ త్రీ ఫైవ్ త్రీ
హుహు. అంటే అది ఇ- ఇది ఇది ఒకటే ప్రైస్ అండి?
సేమ్ అండి, సేమ్.
ఆహా!
ఇవన్నీ ఒకటే ప్రైస్ ఫైవ్ త్రీ.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి ఫైవ్ త్రీ అండి. నెక్స్ట్ ఇచ్చాం, అందులో ఫుల్ డిజైన్ అండి ఇది. మొత్తం కాశ్మీరీ వర్క్ డిజైన్ చూడండి, కంప్లీట్ క్రేప్ జార్జెట్, చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
హ్మ్.
శారీ అంతా ఎట్లా వస్తుంది మొత్తం ఫుల్ పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి ఇట్లా బార్డరు.
ఆహాహాహా!
ఐదు వేల ఎనిమిది వందలు అండి ఇది.
ఆహా! అది వర్క్ ఎక్కువ ఉంది కదండి.
ఆ వర్క్ ఎక్కువ ఉంది కదండి, ఐదు వేల ఎనిమిది వందలు,
హ్మ్. ఓకే.
ఐదు వేల ఎనిమిది వందలు అండి. మీరు చూడండి కలర్ చార్ట్ అన్నీ బాగుంటాయి.
హ్మ్.
ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇవన్నీ కూడా ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఇదిగోండి అందులో ఇది ఒక డిజైన్
ఆహాహా!
ఇచ్చామండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది.
బాగుంది డిజైన్. హ్మ్.
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్, శారీ అంతా రంగ్ కార్డ్ డిజైన్.
ఓకే. ఇదెంతండి?
ఇవన్నీ కూడా different. Five thousand only five thousand
ఆహా!
five thousand ఇచ్చాము. ఇది మొత్తం చాలా గ్రాండ్ లుక్ వస్తుంది.
టిష్యూ వచ్చినట్టుంది.
ఇదిగోండి శారీ అంతా ఎట్లా వస్తుందండి, ఇది చాలా గ్రాండ్ అండి.
అంటే చాలా గ్రాండ్‌గా ఉందండి శారీ.
అవునండి,
అసలు నైట్ పార్టీస్‌కి ఎంత బాగుంటుందో.
ఫాలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి, Six thousand three hundred.
ఆహా!
ఇదిగోండి అందులో కలర్స్
ఓకే.
సూపర్ ఉంటాయండి అన్నీ కూడా. ఇవన్నీ కూడా వీడియో చక్కగా చూస్తే అండి, అంటే మనం లిమిట్గానే చూపించాము, ఇందులో ఎక్కువ చూపించలేదు, ఎక్కువ టైం కూడా ఉండదు.
హ్మ్. అవును. అవును.
సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఇవన్నీ కూడా Banaras crepe georgettes, crepe chiffons, pure three five నుంచి సిక్స్ త్రీ వరకు ఉన్నాయి.
Pure. Okay. ఓకే. చూసారు కదండి శారీస్, మంచి మంచి శారీస్ అయితే చూపించారు. అన్ని కూడా ప్రీ ప్రీమియం క్వాలిటీ అండి. చాలా మంది అడగడంతో ఫ్యాన్సీ కూడా తీసుకొచ్చారండి. ఫ్యాన్సీలో కూడా ప్రీమియం కూడా చాలా మంది అడుగుతున్నారు. సో మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చారండి. అండ్ ఇవి వచ్చేసి ప్యూర్ అండి, ప్యూర్ క్వాలిటీ కాబట్టి కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నాయి. ఎవరికన్నా కనుక కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. చాలా మంది అడిగారు కాబట్టే ఫ్యాన్సీ కలెక్షన్ అయితే తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ అమ్ముతున్నాము, బట్ ఏంటంటే ప్రీమియం కావాలని అడిగారు, సో ప్రీమియంలో తీసుకొచ్చాము. ఒకవేళ నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.